నియోజకవర్గం తహసీల్దార్ గారి ఆఫీస్ దగ్గరకు మహిళా విభాగం అలాగే బీసీ విభాగం అంతా కలిసి ఇచ్చేసినటువంటి సందర్భం.
యూట్యూబ్ చూడండి, చుట్టూ యూట్యూబ్లో కొన్ని ప్రాంతాల్లో ఏళ్ల తరబడి ఉన్నటువంటి వాళ్ళందరికీ 116 జీవో ప్రకారం వాళ్ళ పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మున్సిపాలిటీ
పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన దేవన్ రెడ్డి గారి ఆదేశాలతో మహిళా విభాగం అలా బీసీ విభాగం కలిపి చేపట్టిన కార్యక్రమం ఏంటంటే, ఈవేళ పెద్ద ఎత్తున తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మహిళల మీద, బీసీ మహిళల మీద, బీసీ వాళ్ళ మీద పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది.
రాష్ట్రపతి ఇచ్చారు. అలాగే అంతకుముందు కులం జీవో వచ్చింది, దాని ప్రకారం రద్దు చేశారు. ఆ తర్వాత మళ్ళీ మొదటి జీవో తీసుకొచ్చారు. 308లో దాని ప్రకారం పట్టాలు
ఆ కుంభకోణం 257 కోట్ల రూపాయలతో ఈరోజు ఈ పెద్ద కుంభకోణాన్ని ప్రజలంతా గమనిస్తున్నారు, మహిళలంతా గమనిస్తున్నారు.
అప్లై చేసుకున్నారు. వాటిలో కొంతమంది రిజిస్ట్రేషన్ అయ్యాయి, కొంతమందికి అవ్వలేదు. అసలు పట్టాలే ఇవ్వలేదు. ఏంటంటే కారణం అంటే గొడ్డలు, బావులు, చెరువులు, పంట
బీసీలను మోసం చేసినటువంటి కార్యక్రమం చేపట్టే ఈ మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు వెన్నుముకగా ఉంటే, ఈయన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు 40 సంవత్సరాల ఇండస్ట్రీ, 75 సంవత్సరాల వయసు అంటారు.
రోడ్లో ఉన్నా కాబట్టి ఈ పట్టాలు ఇవ్వలేకపోతున్నామని చెప్పి ఎక్కడ ఉన్నాయి ప్రత్యక్షంగా చూస్తే ఎక్కడ ఎక్కడో 1-2 ఉన్నాయి తప్ప ఎక్కడ చెరువులు, బావులు, పొలాలు ఉంటుంది.
ఈయన చేస్తున్నది అయితే పెద్ద మోసం అని చెప్పాలి మహిళకి. ఈరోజు కుట్టు మిషన్లు ఇస్తాము, అలాగే శిక్షణా కేంద్రాలు పెడతాము, ఈ సమ్మర్లో అందరూ కూడా మహిళలందరూ బలోపేతం అవ్వాలి ఈ శిక్షణా కేంద్రాల ద్వారా అని చెప్పేసి మాటలు చెప్తూ మాటల ప్రభుత్వంగా ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది.
కానీ అక్కడ మున్సిపాలిటీ వచ్చిన తర్వాత ఆ భూమి
వాళ్ళందరినీ మోసం చేసి వీళ్ళ పార్టీ అనునూయుల తరపున కాంట్రాక్టులు వేసి టెండర్లు వేసి ఆ యొక్క సొమ్ముని వీళ్ళు దోచేసుకున్నటువంటి పరిస్థితి జరుగుతుంది.
పెట్టారు, పెద్ద పెద్ద గోడలు కట్టారు, పట్టాలు
కాబట్టి మహిళలకు న్యాయం జరగాలి.
కూడా
ఇవాళ బీసీ మహిళల్ని ఒక మేము తొక్కేస్తాం అన్నట్టుగా ఈరోజు చూస్తున్నారు.
అందుకని మనకి మన చూడటానికి ఇప్పుడు ఈ ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓ ఆఫీసు చెరువులో
కాబట్టి ఈరోజు గాజువాక నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ బీసీ మహిళల వెంట ఉంటుంది, మహిళలకు న్యాయం చేస్తుంది అని చెప్పేసి బీసీ వర్గాలన్నీ కూడా ఏదైతే పెద్దలందరూ వైఎస్ఆర్సీపీ తరఫున మాకు ఆదేశాలు ఇచ్చారో దాన్ని తహసీల్దార్ గారి ద్వారా విచారణ జరిపించాలని, ఈ యొక్క స్కామ్ని బయటకు తీయాలని, ఎవరైతే ఇందులో వాళ్ళకు జోబులు నింపుకోవడానికి చూస్తున్నారో వాళ్ళకి శిక్ష వేయాలని మహిళా విభాగం తరఫున మేము కోరుతా ఉన్నామండి.
ఆ మున్సిపల్ ఆఫీస్ ఉంది చెరువులో ఉంది, కోర్టు ఉంది చెరువులో ఉంది, హాస్పిటల్ ఉంది చెరువులో ఉంది. వాళ్ళందరికీ చెరువులో ఉన్న ఆఫీసు ఆంధ్రాలో. చెరువులో.